నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఎన్నికలకు శంఖారావం మోగించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. వనపర్తి జిల్లాలో సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రివర్యులు మున్సిపల్ ఎన్నికలకు శంఖం పూరించారు. ఎన్నికల ఇన్ఛార్జ్ స్వామిగౌడ్, శాసనమండలి మాజీ చైర్మన్ తో కలిసి అంబేద్కర్ చౌరస్తా నుండి భారీ బైక్ ర్యాలీ ప్రారంభించి పురవీధుల వెంట పర్యటించారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా దాదాపు 1500 బైకులతో తమ సత్తా చాటారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి ప్రచార రథం నుండి ప్రజలకు అభివాదం చేస్తూ పలకరించారు. అడుగడుగునా మహిళలు, యువకులు, కార్మికులు, ప్రజలు స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. కనే విని ఎరుగని భారీ ర్యాలీ చూసిన ప్రజలు పట్టణ అభివృద్ధి బీఆర్ఎస్ హయాంలో పరుగులు పెట్టిందని, మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ విజయదుందుబి మోగిస్తుందని రాబో ఎన్నికల శంఖారావం మోగించారు. రిపోర్టింగ్ SR7TV news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
మన కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండ, మన గులాబీ జెండా. తెలంగాణ
అందరూ చైతన్య రథం వెనుక ఉండాలి అందరూ కూడా. స్వాగతం, నాగరాయణ కూడా స్వాగతం అందరికీ.